మన చలమేశ్వర్ గారు రెండు విషయాలు కొత్తగా చెప్పారు. ఇది ఒకటే కదా కాన్స్టిట్యూషన్ వైలేషను, దీని మీద గట్టిగా నువ్వు అరుచు అరవన్నా అరుస్తున్నావు. మొన్న కోర్టులు పెట్టారే, అది కాన్స్టిట్యూషన్ వైలేషను. కోర్టులు పెట్టడానికి, హైకోర్టు పెట్టడానికి పార్లమెంట్ అంగీకరించాలి. పార్లమెంట్ అంగీకరిస్తే తప్ప కోర్టు పెట్టడానికి లేదు. Article two one four president గారు ఎలా ఇచ్చేస్తాడండి? ప్రెసిడెంట్ క్యాబినెట్ హైకోర్టు పెట్టేమంది, హైకోర్టు Amaravati లో హైకోర్టు పెట్టేస్తున్నాం ఆయన ప్రకటించాడు. ChandrababuNaidu గారు గోలగోల పెట్టేశాడు, హైకోర్టు పెట్టేశారు. పార్లమెంట్ కనీసం కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి మాట మాత్రానికైనా ఒక రోజు లోక్సభ ముందు పెట్టి మనం పవర్స్ డెలిగేట్ చేస్తున్నాం ప్రెసిడెంట్ కైనా ఒకటి రాసి ఉంటే కాన్స్టిట్యూషన్ ఫాలో అయినట్టు అవును. అది జరగలే. దీని మీద ఆర్టికల్ కూడా రాశారు ఆయన. ఇప్పుడు మనకి లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉంది, అది కూడా కాన్స్టిట్యూషనల్ కాదు. మొన్న చెప్పారు చలమేశ్వర్ గారు, under one sixty eight article రాష్ట్రంలో కౌన్సిల్ ఏర్పడాలంటే అసెంబ్లీ తీర్మానం చేయాలి, పార్లమెంట్ అంగీకరించాలి. అంతే, విడదీసేసాం. కౌన్సిల్ సగం మొక్కనిది, కౌన్సిల్ సగం మొక్కనిది. అసెంబ్లీకి అయితే ఎలక్షన్లు జరిగాయి, కౌన్సిల్ మొక్కలు అలా విడదీయడానికి లేదు, లోక్సభే చేయాలి. లోక్సభకి ఇక్కడ శాసనసభ తీర్మానం పంపాలి. ఇవన్నీ ఫార్మాలిటీస్. కానీ ఒక కాన్స్టిట్యూషన్ పెట్టుకున్న తర్వాత అన్ని రోజులు చర్చించి ఆ కాన్స్టిట్యూషన్ ఆ డిబేట్ చదువుతుంటేనే అసలు పుస్తకం వదలబుద్ధి అయ్యదు. ఎంత ఎంత ఆలోచించేశారో, ఎంత భ్రష్టత్వం వస్తుందని వాళ్ళు ఊహించుండరు. ఓటింగే లేకుండా మొన్న ఇదే మాట నేను చెప్తే డివిజన్ అని ఎవరైనా అడిగితే డివిజన్ ఇచ్చి తీరాలి, అది రూలు. ఇప్పుడు ఇందులో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఏదో ప్రపోజల్ ఒకటి పెట్టి నేను ఈవేళ సినిమాకి వెళ్దామా లేకపోతే రెస్టారెంట్కి వెళ్ళిపోదామా చెప్పండి అని మెజార్టీ ఓటు అంటే ఎక్కువ మంది సినిమా సినిమా అన్నారనుకోండి, మీలో ఒకరు లేచి అలా కదయా ఎంతమంది సినిమా ఎంతమంది హోటల్లో చెప్ప తేల్చమను అంటే ఖచ్చితంగా తేల్చి తీరాలి, అదే డెమోక్రసీ. అది తేల్చలా. డివిజన్ అడిగితే డివిజన్ ఏమో అన్నారు. ఏంటంటే ఒక ఉల్ఫా రూల్ ఒకటి తీసి ఎప్పుడు ఇప్పటి వరకు రాజ్యాంగం ఏర్పడి ఇన్నేళ్లలో ఎప్పుడు వాడని రూలు ఏంటంటే ఫ్రివలస్ కాజ్. ఫ్రివలస్ కాజ్ అంటే ఒక్కడే సభ్యుడు ఉన్నాడు అనుకోండి, మిగతా అందరూ ఒకవైపు ఒక సభ్యుడు ఒకవైపు అనుకోండి, వాడు మాటి మాటికి లేచి డివిజన్ డివిజన్ అంటున్నాడు అనుకోండి, అప్పుడు స్పీకర్ ఇంక చాలేవా నువ్వు అని తల లెక్కెట్టాలి. అప్పుడు కూడా అప్పుడు కూడా నీకు నేను చేయను, నువ్వు ఒక్కడే ఉన్నావు అనడానికి లేదు. ఎంతమంది ఇటో అంతమంది అటో, ఈ మీటర్లు నొక్కడాలు, బయటికి వెళ్ళి లెక్కెట్టాలు ఇవి లేకుండా ఇక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు నూట డెబ్బై ఇటున్నారు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పన్నెండు పన్నెండు మంది ఇటున్నారు, అందుకని ఇటే గెలిచింది అని. అది కూడా లెక్కట్లా, లెక్క కూడా పెట్టలే. లెక్క పెట్టండి బాబు అని చెప్పి అడిగాడు, రికార్డ్ అయింది. ఇదే మొన్న పవన్ కళ్యాణ్ గారు నేను చెప్తుంటే మీరు ఎలా చెప్పగలరండి, అది ఉందా అది అన్న ఆధారం అని అడిగాడు. వెంటనే నేను పార్లమెంటు వారు ప్రచురించిన రికార్డు బుక్ ఆయనకి ఇచ్చి ఆ పేజీ తీసి ఇదిగో బాబు చదువన్నా. చదువుతూ కూర్చున్నాడు. అది చదివిన తర్వాత మనిషి మొహంలో రంగులు మార్పులన్నీ వచ్చాయి. ఇంత దారుణం చేయొచ్చండి, అది ఎప్పుడూ జరగలేదు, ఇదే ఫస్ట్. అమ్మ తల్లన్నా లెక్కెట్టమ్మా అని అరుస్తూనే ఉన్నారు సౌగత్ రాయి, అసదుద్దీన్ ఓవైసీ. మేము పెట్టాం తలన్నా లెక్కెట్టు అని. ఆవిడ అసలు పట్టించుకోలేదు. Pass rejected, pass rejected, I have it, I have it అయిపోయిందంతే. మొత్తం అంతా ముప్పై నిమిషాల్లో తొంభై క్లాజులు, పది షెడ్యూల్స్ అన్నీ అయిపోయాయి. అడగద్దండి, ఇంత అన్యాయమా? వీళ్ళకి మనం అసెంబ్లీ నుంచి పంపినటువంటి వాటిలో నైన్ టెన్ ఏం చేయాలో తెలంగాణ సభ్యులు చెప్పారు. షెడ్యూల్ నైన్ షెడ్యూల్ టెన్లో ఆస్తుల విషయం ఈవేళకి రగులుతూనే ఉంది.